హలో అండి, welcome back to my channel Lakshmi garments and novelties. ఈరోజైతే ఫాయిల్ ప్రింట్లో పటోలా స్టైల్లో వైట్ కలర్ శారీ అయితే తెచ్చేసానండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా పళ్ళు అయితే ఈ విధంగా వచ్చిందండి. దాని బ్లౌజ్ అయితే ఇంకోండి ఇలా డాట్స్ డాట్స్ కింద వచ్చిందనమాట. చాలా బాగుంటుందండి ఈ శారీ. ఈ విధంగా డాట్స్ డాట్స్ కింద వచ్చింది చూడండి, ఈ విధంగా ఇచ్చాడు. దీనికి పళ్ళు పార్ట్ వచ్చి ఈ విధంగా వచ్చింది, బార్డర్స్ తోటి ఈ విధంగా వచ్చిందండి. శారీ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా అనమాట. పైతానీ స్టైల్లో ఈ విధంగా బార్డర్ ఉంటుంది. ఇక్కడ పటోలా స్టైల్ వచ్చిందండి, చాలా బాగుంటుంది. వైట్ కలర్లో వచ్చిందండి. క్రేప్ వస్తుంది ఇది, చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే, ఆర్డర్ అయితే వెంటనే పెట్టేసుకోండి. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉందండి, బ్లూ అనమాట. ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. బ్లూ కావాలంటే బ్లూ ఉన్నాయి, ఇంకా బ్లూ కావాలంటే బ్లూ ఉన్నాయి, పింక్ కావాలంటే పింక్ ఉన్నాయి. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చి ఈ విధంగా వస్తుంది. ఫాయిల్ ప్రింట్ తోటి ఈ విధంగా వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకోండి ఈ విధంగా ఇది వచ్చి ఇలా డాట్స్ డాట్స్ కింద వస్తుంది బ్లౌజ్ మాత్రం. మిగతా శారీ అంతా ఓవరాల్గా ఇది ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా అనమాట. శారీ అంతా కూడా ఇలా పటోలా స్టైల్లో ఈ విధంగా ఉంటుంది. 399 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి శారీ. 399 free shipping. ఎవరికన్నా వైట్ శారీ కావాలి అంటే కనుక వెంటనే పెట్టేసుకోండి. పింక్స్ ఉన్నాయి మన దగ్గర, పింక్ ఉన్నాయి, ఇంకా బ్లూ కూడా ఉన్నాయి. పటోలా స్టైల్లో అయితే ఈ విధంగా వస్తుందండి. ఇలా ఏనుగులతోటి ఈ విధంగా వస్తుంది డిజైన్ అయితే. చాలా అంటే చాలా బాగుంటాయి, తేలిగ్గా ఉంటాయి కూడా. ఇదంతా కూడా క్రేప్ మెటీరియల్ అయితే వచ్చిందండి, చాలా బాగుంటాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే వీడియో పెట్టేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్కి అయితే మీరు పంపించండి. క్రేప్ మెటీరియల్ అని ఇంకోసారి చెప్తున్నాను, చాలా బాగుంటుంది ఇది. తేలిక, వెయిట్ కూడా లెస్ ఉంటుంది. 399 ఫ్రీ షిప్పింగ్లో ఈ సారీ అవైలబిలిటీలో ఉన్నాయి. త్వరగా అయితే ఆర్డర్స్ పెట్టేసుకోండి. Thank you అండి. Keep watching my channel. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.